ఏం మేము కౌన్సిలర్లు ఉండాలా, పోవాలా?
సీఎం గారు, కౌన్సిల్ మీటింగ్ అందరికీ చెప్పాము, ఎమ్మెల్యే సార్ కూడా చెప్పారు, నీళ్లు లేవు కొంచెం నాలుగు రేపు నుంచి.
ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుంది.
ఎన్ని రోజులైంది వచ్చి? నువ్వు వచ్చినావు, మీ బిడ్డ వచ్చినాడు. ఏం తిన్నారు చెప్పండి? ఏమన్నా
ఇప్పుడు ట్యాంక్ ఫుల్ అయింది, కరెక్టే, నేను చెప్తాను.
అందరూ బయట ఒక ఇంటికి ఇద్దరు ఇద్దరు కౌన్సిలర్లు ఉంటారు, వాళ్ళే కూర్చుంటారు. ఏ విషయంలో కౌన్సిలర్లు వాల్యూనే లేదు. అవసరం ఏముంది? వాళ్ళందరూ వచ్చి కూర్చున్నాయి. కౌన్సిలర్లు అందరూ కూర్చుందంట, మిగిలితే కూర్చోవాలా? విఐపీలు వాళ్ళందరూ ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, అందరూ ఉంటారు. అందరూ అయిపోయినాక ఒక స్టేజ్ వేస్తే ఎంతమందికి వేస్తారు చెప్పండి? 35 మంది కౌన్సిలర్లు ఉంటారు ఇక్కడ. మాకు అది ఇవ్వరు, ఎక్కడ వేయరు, ఏమి ఇవ్వరు. బయట కూర్చొని మా కింద ముందే కూర్చొని మేమేం చేయాలి? కాదు, మా కింద ముందు వాళ్ళే కూర్చొని ఉంటారు, మేమేం చేయాలి? వాల్యూ లేకుండా పోతుంది.
అదే.
మనము ప్రతిదీ ప్రోటోకాల్ ఈ విషయంలోనే కాదు, ప్రతి దాంట్లోనే పాటించండి. మాకు ఇలాంటి మేమెందుకు ఉండాలా? లేదంటే వద్దంటే వెళ్ళిపోతాం.
ఆ వార్డు పరిధి కౌన్సిలర్ సార్ కంపల్సరీ ఇన్ఫార్మ్ చేసి ఏదైనా
ఉంటారు మేడం? చెప్పండి అధ్యక్ష, ఎక్కడ ఉంటారు వీళ్ళంతా? స్టాఫ్ అంతా ఎక్కడ ఉంటారు? మాకు తెలియదు అధ్యక్ష. మీ స్టాఫ్ అంతా మళ్ళీ 31 తారీఖు వస్తారా? మిగతా రోజులు మీరు సెలవులో ఉంటారా? సెలవు ఉంటే సెలవు చూపించాలండి మాకు. వైస్ చైర్మన్ ఉంటారు, కలసల్లా, కలిసి ఏం జరుగుతుంది, వాళ్ళు ఎవరు ఎన్నుకుంటారు, మేము ఎన్నుకుంటాం. వాళ్ళు మా సమస్య తెలుసుకోవాలా, సమస్య తీర్చాలా. ఒక లైట్ లేదంటే కానీ ఏమో పరిస్థితి? ఎవరు చెప్పుకోవాలా? ఎవరు చెప్పుకోవాలి అధ్యక్ష? చెప్పండి సార్, ఎవరు చెప్పుకోవాలి? చెప్పండి, చెప్తే వాళ్ళకే చెప్పుకుంటాం. ఏం జరిగినా 31 తారీఖు చెప్పాలా అంటే లాస్ట్ మంత్ వీకెండ్, వీకెండ్ అంటే మంత్ ఎండ్, మంత్ ఎండ్ మేము కలసాలా, మళ్ళీ చెప్పుకోవాలా, మళ్ళీ మళ్ళీ రేపు సంవత్సరం అది రేపు నెల మళ్ళీ ఉండు జరిగింది అది అదే సమస్య ఉంటుంది. ఇంతవరకు ఏ సమస్య తీరలేదు, అట్లే పెండింగ్ ఉంటాయి తెలుసలా. ఇంతవరకు ఒకరు కనలేదు, ఒకరు చెప్పలేదు. వీళ్ళు 3 రోజులకు ఒకసారి కానీ వీక్ వారానికి ఒకసారి కానీ సమస్య జరపాలా, సమావేశం జరపాలా, ఏం సమస్య ఉన్నాయి వాళ్ళకి అప్పుడు జరపాలా. అవి ఇప్పుడే 31 తారీఖు జ్ఞాపకం వచ్చినా నెలకు ఒకసారి అంతే ఏఈ, డిఈ, కమిషనరు, కరెంట్ వాళ్ళు అన్ని ఇప్పుడే సార్ జ్ఞాపకం వచ్చేది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.